Keerthy Suresh తాజాగా మయన్మార్, థాయిలాండ్లో వచ్చిన భూకంపం, అక్కడ జరిగిన నష్టం గురించి తెలిసి షాక్ అయ్యారు. వారు త్వరగా కోలుకోవాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నానంటూ కీర్తి సురేష్ ఎమోషనల్ అయ్యారు. కీర్తి సురేష్ ప్రస్తుతం నెట్టింట్లో వేసిన పోస్ట్ వైరల్ అవుతోంది. నేను శైలజ అనే మూవీతో టాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చిన కీర్తి సురేష్ మహానటితో ఒక రేంజ్లో స్టార్డమ్ సొంతం చేసుకున్నారు. ఈ మూవీలో తన నటనతో కీర్తి సురేష్ భారీగా అభిమానులను సొంతం చేసుకున్నారు. ఇది ఇలా ఉంటే తాజాగా కీర్తి సురేష్ భూకంప బాధితుల గురించి మాట్లాడుతూ ఎమోషనల్ అయ్యారు. థాయిలాండ్, మయన్మార్ దేశాల్లో భారీగా భూకంపం సంభవించిన సంగతి తెలిసిందే. భూకంప తీవ్రతకు అక్కడ పెద్ద పెద్ద భవనాలు సైతం ఊగిపోయాయి. ప్రాణ నష్టం, ఆస్తి నష్టం కూడా భారీ ఎత్తున సంభవించిన సంగతి తెలిసిందే. అయితే ఈ విషయాన్ని తెలుసుకున్న కీర్తి సురేష్ ఎమోషనల్ అయ్యారు. మయన్మార్, థాయిలాండ్లో భీకర పరిస్థితులు ఏర్పడ్డాయి. అక్కడ భూకంపం రావడంతో అంతా చెల్లాచెదరైంది. వారి గురించి తలుచుకుంటూ ఉంటే నా గుండె ముక్కలైతున్నట్లుగా అనిపిస్తోంది. ఎంతో బాధగా ఉంది. వారు త్వరగా కోలుకోవాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను అంటూ కీర్తి సురేష్ ఎమోషనల్ అయ్యారు. కీర్తి సురేష్ ప్రస్తుతం నెట్టింట్లో వేసిన పోస్ట్ వైరల్ అవుతోంది. భూకంప బాధితుల గురించి ఆలోచిస్తూ కీర్తి సురేష్ ఎమోషనల్ అవుతున్నారు. కీర్తి సురేష్ ఎప్పుడూ ఇలా సోషల్ మీడియాలో స్పందిస్తూనే ఉంటారు. ఎంతో సెన్సిటివ్ అయిన కీర్తి సురేష్ ఇలా ఎదుటివారి బాధను చూసి భరించలేకపోయారు. కీర్తి సురేష్ ప్రస్తుతం బాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చి భంగపాటును చవిచూశారు. వరుణ్ ధావన్తో కలిసి బేబీ జాన్ అంటూ వచ్చారు. తేరీ మూవీకి రీమేక్గా తమిళ్లో సమంత పోషించిన పాత్రను హిందీలో కీర్తి సురేష్ చేశారు. కానీ ఈ రీమేక్ అయిన బేబీ జాన్ చిత్రానికి ఆదరణ దక్కలేదు. బిగ్గెస్ట్ డిజాస్టర్లో ఒకటిగా ఈ చిత్రం నిలిచింది. దీంతో కీర్తి సురేష్ బాలీవుడ్ డెబ్యూట్ ఘోర పరాజయంగా నిలిచింది. ఇక్కడ మళ్ళీ కీర్తి సురేష్ సౌత్ మీదకు ఫోకస్ పెడతారేమో చూడాలి.